AV nine TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. బాణాసంచా షాపులను జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. అక్రమంగా మందుగుండు సామాగ్రిని నిల్వ ఉంచిన, నిబంధనలను ఉల్లంఘించిన చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. శుక్రవారం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలోని ముప్పై రెండవ వార్డులో ఉన్న ఎల్ఈ ఐదు క్రాకర్స్ షాపులను షాపును జాయింట్ కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. షాపు నిర్వాహకులను పలు ప్రశ్నలు అడిగారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం షాపు లైసెన్స్ ఉన్నదా లేదా అని పరిశీలించారు. నిబంధనల ప్రకారం ఫైర్ సే- సేఫ్టీతో పాటు నిబంధనలు పాటిస్తున్నారా లేదని పరిశీలించారు. ప్రభుత్వ లైసెన్స్ లేకుండా మందుగుండు సామాగ్రి షాపులను నిర్వహించిన, తయారు చేసిన, నిల్వ మందులు అమ్మేవారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. జేసీ వెంట ఆర్డీఓ ఖతీబ్ కౌసర్ బాను, తహసీల్దార్ ఎం సునీల్ కుమార్ తదితరులు ఉన్నారు.